రంగు తక్కువ ఉంటేనేమో 12,000 రాశారంట తేతాలు.
చెప్పాడు.
ఇవేమో రంగులు బాగున్నాయి, 12,500. ఇవాళ తేతాలు అదే అండి సిచ్యువేషన్ కొద్దిగా. ఇవి కూడా 12,500. ఇవి అయితే షార్క్ తాలు, ఇవి 12,000, సారీ షార్క్ తాలు 12,000. ఇంకా 10,500 రాశారంట ఆరుమూరు తాలు. ఇవి అయితే 10,000 రాశారంట, రంగు తక్కువ అని. ఈ 10,000 రాశారు, ఈ 10,500 రాశారు ఆరుమూరు తాలు. ఇవి చూడండి డీలక్స్ తాలు, ఇవి ఆరుమూరు తాలు 20,000, 20,500 అంట. Teja best, medium best, best మధ్యలో ఉంది. సైజులు ఉన్నాయి, సైజు తక్కువ ఉన్నాయి, రంగు బ్రహ్మాండంగా ఉంది. డీలక్స్ ఆరుమూరు. ఈ కలర్ భలే ఉంది, ఇది కలర్ హైలైట్ డీలక్స్. ఇది వచ్చేసి బెస్ట్ ఆరుమూరు 16,000, 15,500 ఒకళ్ళు, 16,000 ఒకళ్ళు రాశారంట. బెస్ట్ కలరు మెయిన్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు కొన్న కారం మిల్లులు కొంటున్నారు, వీళ్ళంతా పౌడర్ మిల్లుకి కొంటున్నారు వీళ్ళు. ఈ షార్క్ వన్ అండి బెస్ట్ 18,000 వేశారు. షార్క్ వన్ సన్నం టైప్ ఉన్న ఇలా 18,000 రాశారు షార్క్ వన్ బెస్ట్. ఇది కొద్దిగా ఎక్కడన్నా 1% కూడా ఉంది తెలపర, కానీ సైజు మాత్రం కలర్ బ్రహ్మాండంగా ఉంది. Colour oil shade colour.
యూట్యూబ్లో చూస్తున్నా స్వామి.
ఎమా సైజు ఉంది కానండి, చల్లదనం
ఆ?
బెస్ట్, బాగా సైజులు ఉన్నాయి, చల్లదనాలు 20,000 రాశారు. ఈ ఏంటంటే కొద్దిగా పండు తగులుతుంది.
రేట్లు ఏం పెద్దగా లేవు అసలు సార్.
ఈ 19,000, ఈ అయితే 20,000. ఇగురు పిక్కలు 12,500 వేశారు. తెల్లపర కూడా తగులుతుంది. ఇగురు పిక్కలు ఏమో కొద్దిగా మీడియం, ఈ 13,000. 334లు మీరు చూసేవి ఇవన్నీ ఇగురు పిక్కలే అండి ఎక్కువ. ఇగురు పిక్కలు ప్లస్ తెలపర.
టాటెక్కాయ ఇవి తగులుతున్నాయి ఇగురు పిక్కలు. ఈ 13,000 మీడియం.
లకు విజ్ఞప్తి, తమ యొక్క కార్లను యార్డు గేటు బయట పార్క్ చేసుకుని రావలెను.
సింజెంటా 5531 మీడియాలు, బాగా మీడియాలండి. 13,000 రాశారు.
యార్డు లోపల పార్కింగ్ చేయటం వలన ట్రాఫిక్ నాకు అంతరాయం కలుగుతున్నది.
ఇది కూడా ఈ 13,000 రాశారు. 13,000
కావున ఈ విషయాన్ని గమనించి మార్కెట్ కమిటీ వారితో సహకరించగలరని తెలియజేయడం అనేది.
మీడియాలు.
ఇట్లు వ్యవసాయ మార్కెట్ కమిషన్ వ్యాపారస్తులకు విజ్ఞప్తి.
55 బ్యాడిగి మీడియం బెస్ట్ 15,000 రాశారు. డార్క్ కలర్ వచ్చింది.
కమిషన్ వ్యాపారస్తులకు తెలియజేయనిదేమనగా, మీ షాపుకు వచ్చిన రైతు సోదరులకు మాత్రమే అమానత్ పట్టి ఇవ్వవలెను.
మీడియం బెస్ట్లో రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. డార్క్ కలర్ 15,000 రాశారు.
మిగతా ఎవరికైనా సరే ఇచ్చినడల వారిపై తగు చర్యలు.
మచ్చకాయ లేవు. 15,000 రాశారు. ఎరుపులాగున్నాయి కలగలుపుల తాలు. 14,500 ఒకళ్ళు, 15,000 ఒకళ్ళు రాశారు. ఎరుపే ఉందండి అచ్చంగా. చూసారా తాలు లాల్ కట్, ప్యూర్ లాల్ కట్ తాలు. 14,500 ఒకళ్ళు, 15,000 ఒకళ్ళు. ప్యూర్ ఎరుపులే ఉన్నాయి ఇక. తాలు ఎరుపు ఏరలేదండి ఇక, ప్యూర్ ఎరుపు. ఇది ఒరిజినల్ 3-4 అని తాలు. 12,000 రాశారంట. ఏర్ల తాలు ఎరుపు ఏర్ల.
ఒక్క నిమిషం రా, మార్క్ రాసుకొని చెప్తాను.
మీడియం బెస్ట్ రకాలండి, బ్రహ్మాండంగా ఉండే రంగులు అన్నీ మీడియం బెస్ట్ 334లే. 16,000 రాశారు. చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి అసలు కలర్లు. ఈ మీడియం బెస్ట్లో చల్లదనాలు నీళ్లు కొట్టుకొచ్చారు. మీడియం బెస్ట్లో చల్లదనాలు 15,000 రాశారు. కర్నూలు కదా నీళ్ళు కొట్టారు. మీడియాలకి సీడ్ రకాలు మీడియాలు 14,000 వేశారు. ఏదన్నా కానీ సీడ్ ఇది ఏ రకమో తెలియదు. సింజెంటా అయితే కాదు. రుద్రబ్యాడి అన్నారు, ఏదేదో చెబుతున్నారు. కర్నూలు 14,000 రాశారు. రంగు బాగుంది. ఈ సింజెంటాలు కూడా మీడియాలు 14,000 రాశారు. మరీ మీడియం కాదు, మీడియం బెస్ట్. 14,000 రాశారు. మీడియం బెస్ట్ లేండి, రంగు బాగానే ఉందిగా. మీడియం బెస్ట్ 14,000 రాశారు. సింజెంటా 5531. ఈ పళ్ళు వేసుకొచ్చారండి. 13,500 వేశారు. 5531 ఎమా సైజు ఉంది మళ్ళీ, కానీ పళ్ళు వేసుకొచ్చారు. బాగా చల్లదనం ఉంది. ఏది పట్టినా పండు చూసారా, ఇది పండు 13,500.
తగల.
పిక్కలు పిక్కలు 3-4 అని. ఇగురు పిక్కలు కూడా ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి దీంట్లో. 14, 15,000, 14,000, 14,000. ఎంత ఇగురు పిక్కలు కూడా కోసారు చూడు.
ఇంక సేలే ఉన్నాయి, కోసుకోక ఏం చేస్తారు కూలీలు?
ఆహా, ఇంత ఇగురు పిక్కలు కూడా కోసారు అంటున్నా నేను అనేది.
వాళ్ళ కూలీలు రావు.
22,000 రాశారు. 3-4 అని డీలక్స్, ఒరిజినల్ 3-4 అండి. సో డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ 22,000 వేశారు. 3-4 అను డీలక్స్ 22,000. ఎమా సైజ్ అని బుల్లెట్లు, సూపర్ డీలక్స్ బుల్లెట్. రంగు కూడా సూపర్, రంగు కూడా సూపర్ అండి. Super deluxe bullet. ఈ రంగులు బ్రహ్మాండంగా ఉంటేనేమో 10,000 రాశారండి. ఇవేమో 9,000, ఈ రెండు 9,000 రాశారు. సింజెంటా బ్యాడిగి తాలు. ఈ 9,000, ఇది 9,000, ఇది 9,000, ఇదొకటి 10,000. సింజెంటా తాలు. సూపర్ డీలక్స్ అండి. 26 రోమి 26లు 18,000 వేశారు. సూపర్ డీలక్స్ జరుగు కొద్దిగా అట్రా. ఇప్పుడు నీడ పడుతుంది, ఇందాక ఎండకి ఇటు చూడండి. సూపర్ డీలక్స్ 26లు 18,000 వేశారు. క్వాలిటీ సూపర్ అసలు. ఒకళ్ళు 19,000, ఒకళ్ళు 19,500 వేశారు. 355 అడిగి డీలక్స్లు. మచ్చకాయ లేదు అసలు, చూసారా? ఒరిజినల్ 355. మచ్చకాయ అసలు మాటే లేదు దీంట్లో. Full dry. South వాళ్ళు కొన్నారు 19,000 ఒకళ్ళు, 19,500 ఒకళ్ళు.
చూడప్ప ఆనందరెడ్డి బాబాయ్ గారు రైతు లబో దీప కొట్టుకుంటున్నాడు.
20,000 పడ్డాయండి.
లబ్బా లబ్బా కొట్టుకుంటారు రైతు.
లాభో లాభం అంటే కరెక్ట్గా 15-20 రోజుల క్రితం ఈ 15,000 కదా, మరి ఇవాళ 20,000 పడ్డాయి. ఇవి పెరిగిందాగా, పెరిగిందిగా.
20,000 పడ్డాయా ఇవి?
కర్నూలు డీడీల సంగతి చెబుతున్నానన్న. పోయిన వారం 15-20 రోజుల క్రితం 15,000 టాపు, మరి ఇవాళ 20,000 దాకా ఉంది కర్నూలు డీడీ. పెరిగిందిగా, పెరిగిందా లేదా?
20,000 రాశారా లేదు?
మంచి రేటే 20,000 అంటే. 18,500 ఒకళ్ళు, నంబర్ 5 18,500 ఒకళ్ళు, 19,000 ఒకళ్ళు రాశారు.
22 దాకా పోతుండే, తగ్గి
ఈ బెస్ట్లు అంతే, సూపర్ డీలక్స్ లేవు, డీలక్స్ కూడా కాదు, బెస్ట్. 19,000, 18,500 ఒకళ్ళు, 19,000 ఒకళ్ళు. నంబర్ 5 బెస్ట్, డీలక్స్ కొద్ది తక్కువ. బెస్టే కానీ బాగా నీళ్ళు కొట్టుకొచ్చారు. చల్లదనాలు కర్నూలు డీడీ బెస్ట్లో చల్లదనం 16,000 పడ్డాయి. నీళ్లు కొట్టారు, నీళ్ళు కొట్టారు. బెస్ట్లో చల్లదనం 16,000 కర్నూలు డీడీ. క్లాసిక్ అండి డీలక్స్ 15,000 వేశారు. ఒకళ్ళు 15,200 వేశారు క్లాసిక్. ఒకళ్ళు 15,000 వేస్తే ఒకళ్ళు 15,200 వేశారు క్లాసిక్ డీలక్స్. లేక సూపర్ డీలక్స్ 21,500 వేశారు. 21,500గా సూపర్. ఇది మాత్రం ఫుల్ ఆరుదల, మంచి సైజు, మంచి రంగు, సూపర్ డీలక్స్ తేజ.
శుక్రవారమైనా 20 పోయేదిగా.
లేదు లేదు, సూపర్ ఉంది క్వాలిటీ మాత్రం. అసలు సైజు యమా సైజు, కలరు, ఆరుదల. సూపర్ 10 అండి బెస్ట్లు. ఇదేమో 17,500, ఇదేమో 18,000. సూపర్ 10 బెస్ట్లు. ఈ 18,000, ఇది 17,500, ఇది 17,500, ఇది 18,000. సూపర్ 10 ఇవన్నీ బెస్ట్లు, డీలక్స్ కాదు బెస్ట్లు అండి. 34 సూపర్, సూపర్ అసలు 34 డీలక్స్ 19,000 దాకా వేసారంట. యమా కలరు, యమా సైజు. 16,000 రాశారు. బెస్ట్ సైజ్ తక్కువైనా బెస్టే అండి. 16,000 రాశారు. బంగారం colour good, colour highlight, colour highlight.
Colour size లేదు.
Size లేదు, అదే కలర్ హైలైట్. 16,000 అయితే అమ్ముతానన్నారు, 15,500 అయితే అడిగారు. కుబేరా డీలక్స్ సూపర్. మా సైజులు ఉండవు, మంచి సైజు ఉంది. అందుకని 16,000 మీద కూర్చున్నారు. 15,500 అడిగారు.
అదే పెట్టన్నా.
అదే ఉంది, దాన్నే ఉందిలే. కానీ ఏమో 1081 అండి, 17,000 అడుగుతున్నారంట.
108.
లైట్ కూలింగ్ ఉంది అన్న. చల్లదనం అనేది 17,000 అంట. 17,000 1081 అడిగారు అయితే ఇవ్వాల వాళ్ళు. 17,000కి ఇవ్వాల. ఏంటంటే లైట్ కూలింగ్ ఉంది, క్వాలిటీ చూస్తేనేమో డీలక్స్ మళ్ళీ 1081. అదే డ్రై ఉంటే 18,000 దాకా వేసారండి. 1081 సువర్ణ. ఏమో సైజు ఉంది. 23,000 డీలక్స్ 23,000 అడిగారు.
ఈ ఇందులో మిక్సింగ్ ఉన్నాయి, మిక్సింగ్లో తోలుతాను. 2043 డీలక్స్ 23,000 అడిగా.